హలో అండి, welcome to our channel. అద్దె ఇంట్లో నివసించే వారికి శుభవార్త అండి. డబుల్ బెడ్రూమ్ ఇండ్ల కోసం అయితే దరఖాస్తులు అయితే స్వీకరిస్తున్నారు. దీనికి సంబంధించిన లేటెస్ట్ అప్డేట్ తెలుసుకునే ముందు నాది ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియోకి లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంత సపోర్ట్ అండ్ ఎంకరేజ్ ఉంటుంది. అలాగే ఈ వీడియో ద్వారా ఎవరైనా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే గంట సింబల్ వద్దండి, దాన్ని కూడా క్లిక్ చేసేయండి. ఇది చేయడం వల్ల మన ఛానల్లో వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ వీడియోస్ యొక్క నోటిఫికేషన్ అనేది మీ వరకు వస్తుంది. మీరు ప్రతి వీడియోని కూడా మిస్ కాకుండా చూడొచ్చు. ఇక లేట్ చేయకుండా ఈరోజు భారీ శుభవార్త ఏంటో తెలుసుకుందాం. సొంతింటి కల ప్రతి ఒక్కరికి ఉంటుంది. అద్దె ఇంట్లో ఎంతకాలం ఉండాలి అనే భావన చాలామందికి కలుగుతుంది. అంతేకాదు, సొంత ఇంట్లో ఉన్న సౌకర్యం అద్దె ఇంట్లో ఉండదు. అయితే సొంతంగా ఇల్లు కొనాలన్నా, కొత్త స్థలం తీసుకుని ఇల్లు నిర్మించాలన్నా డబ్బుతో కూడుకున్న వ్యవహారం. ప్రస్తుతం స్థలాల రేట్లు చాలా విపరీతంగా పెరుగుతున్నాయి. దీంతో మధ్యతరగతి కుటుంబాలకు చెందిన వారు సొంతంగా ఇల్లు నిర్మించుకోవాలన్న కల నెరవేరడం లేదు. తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల పథకం ప్రారంభించినా ఇంకా విధి విధానాలు ఖరారు కాలేదు. దీంతో చాలామంది స్థలాలు ఉన్న పథకం అమలు కోసం ఎదురు చూస్తున్నారు. అయితే గత కేసీఆర్ ప్రభుత్వ హయాంలో డబుల్ బెడ్రూమ్ ఇళ్లకు అర్హులైన వారికి అందజేశారు. ఇంకా చాలా వరకు నిర్మాణంలో ఉండి ఆగిపోయాయి. ఇక కొన్ని జిల్లాల్లో నిర్మాణాలు పూర్తయి పేదలకు పంచే క్రమంలో ప్రభుత్వం మారింది. దీంతో అన్నీ ఆగిపోయాయి. తర్వాత కొత్తగా డబుల్ బెడ్రూమ్ కోసం పేదల నుంచి దరఖాస్తును స్వీకరించలేదు. వారి కోసం ప్రభుత్వం గుడ్ న్యూస్ అయితే చెప్పింది. అర్హుల నుంచి డబుల్ బెడ్రూమ్ ఇళ్ల కోసం దరఖాస్తులు స్వీకరిస్తుంది. జగిత్యాల జిల్లా మున్సిపాలిటీ పరిధిలో నూకపల్లి డబుల్ బెడ్రూమ్ ఇండ్లలో లబ్ధిదారులకు పంపిణీ చేయగా మిగిలిన ఇండ్లకు మీ సేవ ద్వారా దరఖాస్తులను అయితే స్వీకరించినట్లు తెలిపారు. సెప్టెంబర్ 9తోనే దరఖాస్తుల ప్రక్రియ ముగియగా తాజాగా దీనిని ఈ నెల అంటే సెప్టెంబర్ నెల 17 వరకు పెంచినట్లు జిల్లా కలెక్టర్ బి సత్యప్రసాద్ ఒక ప్రకటనలో తెలిపారు. వీటికి దరఖాస్తు చేసుకునేవారు కుల ధృవీకరణ, ఆదాయ సర్టిఫికెట్లు ఉండాలన్నారు. వీటిలో ఏ సర్టిఫికెట్ లేకపోయినా అనర్హులుగా గుర్తిస్తామన్నారు. మీ సేవ కేంద్రంలో దరఖాస్తులకు ఎలాంటి అసౌకర్యం కలగకుండా చూడాలన్నారు. మీ సేవ ద్వారానే దరఖాస్తులు చేసుకోవాలని సూచించారు. సో చూశారు కదా ఫ్రెండ్స్, తెలంగాణలో ఇందిరమ్మ ఇళ్ల కోసం దరఖాస్తులను అయితే స్వీకరిస్తున్నారండి. అయితే ఇది వచ్చేసి మనకి 17వ తారీఖు వరకు ఉందన్నమాట. దరఖాస్తు చేసుకోవాలనుకున్న వాళ్ళు వెంటనే చేసుకోండి ఇందిరమ్మ ఇళ్ల కోసం. Thanks for watching. Thank you.